దిక్సూచి ఒమ్మి రఘురాం. జగ్గంపేట శ్రీ స్వామి వివేకానంద విద్యా సంస్థల్లో ఘనంగా స్వామి వివేకానంద జయంతి, జాతీయ యువజన దినోత్సవ వేడుకలు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని జగ్గంపేటలో శ్రీ స్వామి వివేకానంద విద్యా సంస్థల్లో జాతీయ యువజన దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంస్థల ప్రిన్సిపాల్ అండ్ కరస్పాండెంట్ ఒమ్మి రఘురాం అధ్యక్షతన వహించి కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించారు. ఈ సందర్భంగా స్వామి వివేకానంద విగ్రహానికి ఒమ్మి రఘురాం పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతదేశ ఆధ్యాత్మిక ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన మహానుభావుడు స్వామి వివేకానంద అని అన్నారు. యువతలో దాగి ఉన్న శక్తిని గుర్తించి దానిని దేశ అభివృద్ధికి వినియోగించుకోవాలన్నదే ఆయన ఆశయమని వివరించారు. స్వామి వివేకానంద బోధించిన ఆత్మవిశ్వాసం, పట్టుదల, కష్టపడి పనిచేసే తత్వం నేటి యువత తప్పనిసరిగా అలవర్చుకోవాల్సిన లక్షణాలను పేర్కొన్నారు. లేచెను మేలుకొనుడి, గమ్యాన్ని చేరే వరకు ఆగకండి అన్న వివేకానంద వ్యాఖ్యలు యువత జీవితానికి దిశానిర్దేశం చేస్తాయని తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు నైతిక విలువలు, సామాజిక బాధ్యతలను కూడా పెంపొందించుకోవాలని సూచించారు. దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని, యువత సానుకూల దృక్పథంతో ముందుకు సాగినప్పుడే సమాజంలో మార్పు సాధ్యమవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రతి యువకుడు స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకుని జీవితంలో ఉన్నత లక్ష్యాలను సాధించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అందరికీ జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వామి వివేకానంద ఆశయాలను ఆచరణలో పెట్టడమే ఆయనకు నిజమైన నివాళి అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి వివేకానందకు ఘన నివాళులు అర్పించారు.
మనం నిర్ధారణ చేసుకోవాలి తప్పించి ఎవరైనా చెప్పింది మనం ఆచరించడం కాదు అనేటువంటిది ఆయన ప్రాక్టికల్గా మరి ఆయన గురువు గారి దగ్గర నుంచి ఆయన అడిగినటువంటి ప్రశ్నలు కానీ ఆయన నేర్చుకున్నటువంటిది కానీ మనందరం కూడా చూసాం. అయితే ఈరోజు భారతదేశ నిర్మాణం అనేది మనుషులు అంటే ఈరోజు మీరు ఉన్నటువంటి స్థాయి యువజనులుగా ఉన్నటువంటి మీరు మీ చేతుల్లోనే దేశ నిర్మాణం అనేది ఆధారపడి ఉంది. ఆయన చెప్తా ఉన్నాడు, చదువు అనేది ఒకటి మనం నేర్చుకుంటే సరిపోదు, అది జ్ఞానాన్ని మాత్రం ఇస్తుంది తప్పించి మనిషికి వివేకం కావాలి, మరి ముఖ్యంగా శీలం కావాలి. ఆ క్యారెక్టర్ అనేది ఎప్పుడైతే మనం పెంపొందించుకోగలుగుతామో అప్పుడు మాత్రమే మనం మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో గుర్తింపు సాధించుకోగలుగుతాం. ఈ దేశ నిర్మాణం అనేది వ్యక్తి నిర్మాణం నుంచి జరగాలి. నిజంగా మనందరం దేశంలోని పౌరులం. ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా మనం బాగుండాలని ఆలోచన చేసి నువ్వు వ్యక్తిగా ఎదిగి నీ కుటుంబ ఎదుగుదలకు నువ్వు సహకరించినప్పుడు ఆటోమేటిక్గా అది దేశ నిర్మాణానికి దోహదపడుతుంది అనేటువంటి విషయం. అంటే ఇక్కడ సాధారణంగా ఇదివరకు స్వతంత్ర సమరయోధాలు పోరాటం చేసి వాళ్ళ ప్రాణాలు అర్పించారు.
దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు. నిజంగా భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్లో గాంధీ గారిని మనం ప్రప్రథమంగా చెప్తాం. గాంధీ గారు మరి భారతదేశానికి స్వతంత్రం ఏ రకంగా తీసుకొచ్చి ఉంటారని అంటే భారతదేశానికి బౌండరీస్ విషయంలో ఆయన స్వతంత్రం తీసుకొచ్చి ఉండి ఉండొచ్చు. కానీ ఈ దేశానికి నిజంగా పౌరుడికి తనకు కావాల్సినటువంటి హక్కులు లేదా ఒక మనిషి మనిషిలా బ్రతుకుతున్నాడు అని అంటే దానికి భారత రాజ్యాంగం అనేది ప్రధానమైనటువంటి కారణం. మనం భారత రాజ్యాంగానికి అనుగుణంగా నడుస్తున్నాం అంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనిషి మనిషిలా బ్రతకడానికి అవసరమైనటువంటి స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు. నిజంగా మరి వివేకానందుని స్వతంత్ర సమరయోధుడు అని అనాలంటే మరి స్వతంత్ర సమరానికి ముందుగానే వీళ్ళు జీవించి మరణించినటువంటి వ్యక్తులు. వీళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకి వాళ్ళ యొక్క శక్తిని సామర్థ్యాన్ని తెలియజేసినటువంటి మహనీయులు. ఈరోజు ఈరోజు పోరాటం చేశారు దేశం కోసం అని అంటే మరి ఆ విధమైనటువంటి స్ఫూర్తి యువకులు భగత్ సింగ్ గారు కానీ, అల్లూరి సీతారామరాజు కానీ వీళ్ళందరూ విప్లవ బాటను ఎన్నుకొని విలువైనటువంటి వాళ్ళ యొక్క జీవితాల్ని చాలా చిన్న వయసులో ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై ఒక సంవత్సరాల్లో అర్పించినటువంటి మహనీయులు. వీళ్ళందరూ పోరాటాలు ఇటువంటి మహనీయుల యొక్క స్ఫూర్తి కారణంగా జరిగినటువంటి. మరొక మహనీయుడు మనం అబ్దుల్ కలాం గారిని చెప్తాం. వివేకానంద గారి తర్వాత యువతను ఆ స్థాయిలో ప్రభావితం చేసినటువంటి వ్యక్తి అబ్దుల్ కలాం గారు. సో మరి యువత మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ మహనీయుల్ని. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళు చూపినటువంటి బాట ప్రధానంగా క్రమశిక్షణ అనేది మనిషి అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. క్రమశిక్షణ అంటే మనందరం కూడా చాలా నెగిటివ్గా చూస్తాం, అది చాలా కష్టమని మనం అనుకుంటాం. కానీ అది కష్టమైనటువంటి కాదు. మన జీవన విధానంలో నువ్వు ఏదైతే చేయాలనుకున్నావు, ఏదైతే సాధించాలనుకున్నావు, ఒక స్టూడెంట్గా నువ్వు చదువుకోవడం ప్రధానమైనటువంటి బాధ్యత నీది. ఆ చదువుకునేది ఏ సమయానికి ఏం చేయాలో, ఎన్ని గంటలకు స్కూల్కి వెళ్ళాలి, ఎన్ని గంటలకి కాలేజీకి వెళ్ళాలి, ఎన్ని గంటలకి ఇంటికి వెళ్ళాలి, ఎంతసేపు చదవాలన్నది దైనందిన జీవితంలో ఎప్పుడు స్నానం చేయాలి, ఎప్పుడు భోజనం చేయాలి, ఇవి ఒక క్రమం తప్పకుండా చేయడమే క్రమశిక్షణ. ఏ రోజైతే ఇది మనం అలవాటు చేసుకోగలిగితే ఆ రోజు ఆ మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. ఈ సమయపాలన లేకపోవడం, ఈ క్రమశిక్షణ లేకపోవడం, మనం చేస్తున్నటువంటి పని మీద దృష్టి లేకపోవడం, నిన్ను నువ్వు తక్కువ చేసుకొని చూసుకోవడం, లేదా నిన్ను నువ్వు ఎక్కువ చేసి చూసుకోవడం, ఈ రెండు కూడా మనిషి చేసేటటువంటి తప్పు. నేను ఎందుకు పనికిరాను నువ్వు అనుకుంటే ఏమి సాధించవు. లేదు నాకు చాలా తెలివైన నాకు అన్నీ వచ్చు, నేను ఇలా చదివితే అలా వచ్చేస్తుందని నువ్వు అనుకున్నా కూడా అది తప్పు. వాస్తవికత దగ్గరగా దేన్నైనా అంగీకరించగలిగినటువంటి స్థాయిలో ఉండి ఎప్పుడూ సమానమైన స్థితిలో ఉంటాయి. మనం ఏం చేస్తామంటే కొంచెం ఏదైనా బాగుంటే మనం పట్టుకోలేము. అలాగే అట్ the same time ఏదైనా కొంచెం బాగుండకపోయినా మనం అంత నీరసపడిపోయేటటువంటి మనిషి ఈ రెండు తప్పే. ఏది ఏది శాశ్వతంగా ఉండదు. ఇప్పుడున్న ఈ సంతోషం ఉంటుందా అంటే ఉంటుందా? అయిపోతుంది, కొంత సమయం అయిపోయింది. అలాగే ఇప్పుడున్న దుఃఖం అలాగే ఉంటుందా? అది అది కూడా టైంకి వెళ్ళిపోతుంది. ఈ రెండు వస్తాయి పోతాయి, కానీ మనిషి మాత్రం సమానంగా ఉండడం, స్థిరంగా ఉండడం అనేది నేర్చుకోగలిగితే ఆ మనిషి ఉన్నతంగా ఎదుగుతాడు. నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, ఒక మనిషి జీవితంలో ఉన్నతంగా ఎదగాలని అంటే ఇది చాలా కీలకమైనటువంటి దశ. ఎందుకంటే ఈ ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల లోపల ఏది నేర్చుకున్నా ఇప్పుడే నేర్చుకుంటాం. అది ఏ నైపుణ్యం నేర్చుకున్నా, మాట్లాడడం నేర్చుకున్నా, చదువు నేర్చుకున్నా, జ్ఞానం నేర్చుకున్నా, ఇది ఇప్పుడే నేర్చుకోగలుగుతాం. ఈ సమయాన్ని ఎవరైతే వినియోగించుకోగలుగుతారో వాళ్ళు మిగిలిన కాలం అంతా చాలా హ్యాపీగా ఉంటారు. ఈ సమయంలో కూడా నేను ఆనందించాలి, ఈ సమయంలో కూడా నేను బాగుంట, నేను ఏదో రకంగా గడిపేయాలనుకున్న వాళ్ళు జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. ఎందుకంటే మనకు నైపుణ్యాలు లేవు, మన దగ్గర జ్ఞానం లేదు, మన దగ్గర తెలివితేటలు లేవు, పరిస్థితులను అర్థం చేసుకునేటువంటి ఆ పరిస్థితిని మనం తెచ్చుకోలేనప్పుడు జీవితం అంతా బాధపడతాం. ఈరోజు మన ఇంట్లో పెద్దలను, తల్లిదండ్రులని ఒకసారి చూస్తే, నేను చదువుకోలేకపోయాను, నేను అందుకే నీ స్థాయిలో ఉండిపోయాను, నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, లేదా కూలి పని చేసుకుంటున్నాను, లేదా చిన్న ఉద్యోగంతో సరిపెట్టుకున్నాను బాధపడుతున్నాను. మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారు వాళ్ళు ఎందుకంత కష్టపడుతున్నారంటే మీరు ఆ విధంగా ఉండకూడదు. కానీ ఈరోజు యువత మరి పెడదోవన పెట్టాం అంటే చదువు మీద దృష్టి లేదు, నైపుణ్యాలు నేర్చుకోవడం మీద దృష్టి లేదు, ఏదో ఒక కాలక్షేపం చేయడం, ఏదో రకంగా వెళ్ళిపోవడం అనేటువంటి ఆలోచనలో ఉండడం వల్ల దేశ నిర్మాణం అనేది చాలా కష్టమైనటువంటి పరిస్థితులు పడిపోయారు. కాబట్టి యువత మీదే ఈ దేశం ఆధారపడి ఉంది. సుమారు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ యువతన జనాభా ఉన్నటువంటి దేశం భారతదేశం. నిజంగా మనం తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతాం. మీరు చూడండి, విదేశాలకు వెళ్ళి వేళ అమెరికాలో బాగానే ఉండట్లేదు, బయటకు పంపించేస్తున్నారు, ఇవన్నీ మాటలు వింటూ ఉంటాం. అంటే అమెరికా అభివృద్ధి చెందిన దేశం అయినప్పటికీ కూడా మానవ వనరులు ఎవరే కావాలి? భారతదేశ మానవ వనరులు కావాలి. మానవ వనరులు అంటే మనిషి యొక్క మేధస్సు. భారతీయులు వెళ్ళి అక్కడ పనిచేసి ఆ దేశ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. ఇదే యువత మన భారతదేశం గురించి ఎందుకు ఆలోచించట్లేదని ప్రశ్న వేసుకోవాలి మనం. అటువంటి పరిస్థితులు రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు కూడా ఇక్కడ కల్పించాలి. అటువంటి ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టాలి, అటువంటి పరిశ్రమలు ఇక్కడ పెట్టాలి, అటువంటి సాఫ్ట్వేర్ని ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ యువత కూడా మన భారతదేశ నిర్మాణానికి పనికొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే భారతదేశం సహజ వనరుల్లో ఎంతైతే సమృద్ధిగా ఉన్నామో మానవ వనరుల్లో కూడా అంతే అంతకంటే ఎక్కువ సమృద్ధిగా ఉన్నాం. దాన్ని మనం పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకు మించినటువంటి సరైన టైము, విద్యార్థి దశకు మించినటువంటి సరైన టైం కూడా ఉండదు. ఇక్కడ చదువు అయిపోయిన తర్వాత జీవితం చాలా పాఠాలు నేర్పుతుంది. అది నేర్చుకోవాలన్నా ముందు ఈ చదువు రావాలి, ఉద్యోగం సంపాదించాలి, అక్కడ అనుభవాలు అప్పుడు వస్తాయో తప్పించి ముందు రావు. కాబట్టి మనం ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలన్నది మీ చేతిలోనే ఉంది, మీ ఆలోచనలో ఉంది, మీ ఆచరణలో ఉంది. మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏ పని చేస్తున్నాం, చేయాలనుకున్నది చేస్తున్నావా, చేయలేకపోతున్నాం, చేయలేకపోవడానికి ఏం అడ్డంకులు ఉన్నాయి, ఏ మొబైల్ ఫోన్ ఆపుతుంది, ఏ స్నేహాలు ఆపుతున్నాయి, ఏ ఎంటర్టైన్మెంట్ మనం ఆపుతుంది, చెక్ చేసుకోండి, వాటిని అదుపులో చేసుకోండి. అదుపులో పెట్టుకుంటే మనం మించిన గొప్ప వాళ్ళు ఇంకోళ్ళు ఎవరు తయారవ్వరు. వాళ్ళందరూ మామూలుగా మనకలా పుట్టిన వాళ్ళే, మనకలా పెరిగిన వాళ్ళే. కానీ ఎందుకని ఈరోజు ఇన్ని సంవత్సరాలు అయిపోయి చనిపోయి పుట్టిన ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఇప్పుడు కూడా ఎందుకు వాళ్ళని మనం చెప్పుకుంటున్నామంటే వాళ్ళు ఈ దేశం కోసం పోరాడారు, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని అలవాటు చేసుకున్నారు. ఈరోజు మనం ఇంత ఎవరికన్నా ఇవ్వాలంటే ఇవ్వటానికి మనసు ఒప్పదు, నాది అనేటువంటి భావం. ఈ ప్రాణాలు ఇచ్చేసారు. ఇటువంటి మహనీయులు అందరూ ప్రాణాలు చిన్న చిన్న వయసులో ప్రాణాలు ఇచ్చేసారు. ఇరవై ఒకటి సంవత్సరాలు కావడం దేశం గురించి చచ్చిపోయి ఉంటాడా? భగత్ సింగ్ లాంటి వాళ్ళు చనిపోయారు, అల్లూరి సీతారామరాజు గారు చనిపోయారు. వీళ్ళందరూ ఎంతోకాలం బతకలే, ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై ఐదు, ముప్పై ఆరు సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. మరి వీళ్ళందరూ మరి ఒక చెరగనటువంటి ముద్ర వేశారు. వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకుని ఈ జయంతి రోజునైనా వివేకానంద గారు ఏం చెప్పారు, ఏమి ఆయన ఒకటే చెప్తారు, నువ్వు బలవంతుడు అనుకుంటే బలవంతుడు, నువ్వు బలహీనుడు అనుకుంటే నువ్వు బలహీనుడు. ఆలోచనలోనే ఉంటుంది. నేను చేయగలను అని అనుకుంటే నువ్వు చేయగలుగుతావు, నేను చేయలేనంటే నీ మన వల్ల కాదు. కాబట్టి ఆ మహనీయుడిని మనందరూ ఆదర్శంగా తీసుకుని ఈ జయంతి రోజున ఆయన ఒకసారి స్మరించుకుంటూ మనకి జీవిత నిర్మాణంలో వివేకానంద గారు మనకు.